Nandyal రోజుకుంటలో వెలసినటువంటి శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆలయంలో దసరా శరన్నవరాత్రులు ఉత్సవములు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ ధర్మకర్త మేడం శుభగురుమూర్తి పేర్కొన్నారు. ఈ సందర్భంగా దేవాలయంలో దసరా శరన్నవరాత్రుల ఉత్సవములు ఇరవై రెండవ తేదీ నుంచి రెండవ తేదీ వరకు అమ్మవారికి ప్రత్యేక పూజలు, అలంకరణ అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని, ఈ సందర్భంగా దసరా అమ్మవారికి ప్రతిరోజు అలంకరణలు నిర్వహించే పుస్తకాన్ని ఆవిష్కరించారు. భక్తులందరూ అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారని తెలిపారు.
నమో వెంకటేశాయ. నంద్యాల పరిసర ప్రాంత ప్రజలకు, భక్తాగ్రేసులకు రోజాకుంట తరఫున దసరా ముందస్తు శుభాకాంక్షలు. మరియు రేపు ఇరవై రెండు సోమవారం నుంచి రెండవ తేదీ వరకు దసరా శరన్నవరాత్రులు కలవు. మేము మా దేవాలయంలో ఇది ఈ సంవత్సరం దసరా కా దసరా శరన్నవరాత్రులు మూడవ సంవత్సరంగా చేస్తున్నాము. మీరు అందరూ దసరా శరన్నవరాత్రుల్లో రోజు వచ్చి స్వామిని దర్శించి స్వామి కృపకు పాత్రులయ్యి మాచే నొసంగబడు తీర్థ ప్రసాదం తీసుకొని పోవలసిందిగా కోరుచున్నాము. మరియు రోజు ముప్పైవ తేదీ ముప్పై తొమ్మిది ఇరవై ఐదు సోమవారం మంగళవారం కదా? మంగళవారం నాడు మాచే చండీ హోమం జరపబడును. మరియు అదే రోజు సాయంత్రము అమ్మవారికి గ్రామోత్సవం కలదు. ఈ దసరా అనేది అమ్మవారికి చాలా ప్రత్యేకత కాబట్టి ఈ పది రోజులు అమ్మవారిని దర్శించి అమ్మవారి దీవెనలు పొంది మేము ఇచ్చే ప్రసాదం తీసుకొని మమ్మల్ని ఆనందింపజేయగలిసిన కోరుచున్నాము. మరియు మాచే నిర్మించబడు కళ్యాణ మండపము చాలా తక్కువ ధర పెట్టినాం కాబట్టి ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో జరిగే శుభకార్యాలకు మా కళ్యాణ మండపంలో చేయవలసిందిగా కోరుచున్నాము. మరియు మీడియా మీడియా మిత్రులకు తెలియజేయమనగా మేము చేసే శరన్నవరాత్రులు స్వామి అలంకారములు మీరు వచ్చి ప్రజలకు మీరు వచ్చి చూసి ప్రజలకు అందజేయవలసిందిగా కోరుచున్నాము.
ఓం నమో వెంకటేశాయ. మా రోజాకుంట దేవస్థానం నందు గురుమూర్తి అన్న గారు ప్రెసిడెంట్ అయిన తర్వాత మూడో సంవత్సరం ఇప్పుడు దసరా శరన్నవరాత్రులు ఘనంగా చేయుచున్నాము. అలాగే నంద్యాలలోని భక్తులందరూ మా దేవస్థానాన్ని సంప్రది దేవ దేవస్థానానికి వచ్చి అమ్మవారి పది రోజులు పది అలంకారాలు చూసి అమ్మవారి కృపకు పాత్రలు అవ్వాలని కోరుతున్నాము. అలాగే దుర్గాష్టమి సందర్భంగా చండీ హోమము, సాయంత్రము గ్రామోత్సవము, మహిళలచే కోలాటము పెద్ద ఎత్తున చేస్తున్నాము. అందరూ కోలాటం కూడా చూసి అమ్మవారిని గ్రామోత్సవంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. అలాగే పదకొండు రోజులు అమ్మవారి పండగ వరకు పూజలు ఉంటాయి. అందరూ తప్పక పాల్గొని ఈ రోజాకుంట దేవస్థానాన్ని ఇంకా అభివృద్ధి చేసి మాకు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాము.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.